మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియచేస్తున్నాను. ప్రియులారా, దేవుని మహాకృప వలన మనం మరొక దినము ఈ రీతిగా కలుసుకునే ధన్యత దేవుడు మనకి దయచేసి ఉన్నాడు. లెంటు దినాలలో పద్నాలుగవ రోజు కొరకు ఏర్పాటు చేయబడిన దైవలేఖన భాగములు యిర్మీయా గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయం ముప్పై ఒకటి నుండి ముప్పై నాలుగు వరకు, మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయం ఇరవై ఆరు నుండి ముప్పై ఒకటి వరకు, ఉత్తర ప్రత్యుత్తర భాగం నలభైవ కీర్తన. నేటి ధ్యానాంశము చిరజీవాహారము, Eternal Bread. మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ప్రియులారా, చిర జీవాహారము, Eternal Bread అనే అంశాన్ని మనం ఆలోచన చేస్తున్నప్పుడు ఇవ్వబడిన పాఠ్యభాగంలో మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయం ఇరవై ఆరు నుండి ముప్పై ఒకటి వరకు ప్రభువైన యేసుక్రీస్తు ఆయన అప్పగింపబడు రాత్రి శిష్యులతో కలిసి బల్లారాధన జరిగించిన పరిశుద్ధ కార్యము, పరిశుద్ధ ఘట్టాన్ని మనం అక్కడ గమనించగలుగుతాం. చిరజీవాహారము, బల్లారాధన, ప్రభు బల్లారాధన, పరిశుద్ధ రాత్రి భోజన సంస్కారం, సంభక్తారాధన, యూకరిస్ట్, the Holy Eucharist, రకరకాలైనటువంటి మాటలతో దీన్ని పిలుస్తుంటాం. అయితే ఇది చాలా పరిశుద్ధమైనది అనే విషయాన్ని మనం మరవకూడదు. యూకరిస్ట్ థియరీ ప్రకారంగా మనం గమనిస్తే కేథలిక్స్ దీన్ని ట్రాన్సబ్స్టాన్సియేషన్, ప్రభు సంస్కార సమయంలో ప్రభు శరీరము రక్తము నిజమైన వాటిగా మారిపోతాయి అని వారు నమ్ముతారు. వేరాజ్ లూథరన్స్ కాన్సబ్స్టాన్సియేషన్ అనగా క్రీస్తు శరీర రక్తములుగా భావించి తీసుకుంటారు. కాల్వినిస్టులు క్రీస్తు బల్ల భౌతికంగా కాదు కానీ త్యాగానికి గుర్తుగా దీన్ని వారు జరిగిస్తారు. వారినే రిఫార్మ్డ్ బిలీవర్స్ అని పిలుస్తాం. మెమోరియలిజం, జ్వింగ్లియన్, బ్యాప్టిస్ట్, అనాబ్యాప్టిస్ట్ అనేటువంటి వీరు మనం చూస్తే క్రీస్తు మరణాన్ని జ్ఞాపకార్థంగా దీన్ని చేయటం అనేది మనం గమనిస్తాం. ప్రభు సంస్కారపు ఆరాధన లూథరన్ సంఘాలలో చాలా ప్రఖ్యాతి గాంచినదిగా, ప్రాముఖ్యమైనదిగా, కేవలం లూథరన్ సంఘ ఆరాధనలోనే కాదు ప్రతి సంఘంలో కూడా ప్రభు సంస్కారపు ఆరాధన అనేది చాలా ప్రాముఖ్యంగా ఉంది. లూథరన్ ఆరాధన క్రమాన్ని మనము ఆ పుస్తకాన్ని గమనిస్తున్నట్లయితే లూథర్ చిన్న ప్రశ్నోత్తరి నూట అరవై నాలుగవ పుట నుండి నూట ఎనభై నాలుగవ పేజీ వరకు ఈ ఆరాధన క్రమాన్ని మనం గమనిస్తాం. దీనిలో భాగంగా ప్రభు సంస్కారపు ఆరాధన గురించి ఒక ప్రాముఖ్యమైనటువంటి విషయాలు ఇందు జ్ఞప్తిక చేయడం లూథర్ కెటిసిజం అనే దానిలో మనం గమనిస్తాం. ఇందులో ఐదు ప్రాముఖ్యమైన భాగాలు. మొదటి భాగం పది ఆజ్ఞలు, రెండో భాగం విశ్వాస ప్రమాణం, మూడవది ప్రభు నేర్పిన ప్రార్థన, నాలుగు పరిశుద్ధ బాప్తీసం సంస్కారం, ఐదు ప్రభురాత్రి భోజన సంస్కారం. దీనిలో మరలా ప్రభు సంస్కారపు ఆరాధన గురించి, ప్రభు సంస్కారపు ఆరాధన అంటే ఏంటి, ప్రయోజనాలేంటి, మేలు ఎలా వస్తుంది, అంత మాత్రమే కాదు పొందగల పొందదగిన వారెవరు, నియమాలేంటి, ప్రార్థన అనే వాటిని గురించి దీనిలో లూథర్ స్మాల్ కెటిసిజంలో మనం గమనించగలుగుతాం. ప్రియులరా, ఈ రోజున మనమందరం కూడా ప్రభు సంస్కార ఆరాధన జరిగిస్తున్నాము అని అంటే యేసుక్రీస్తు ప్రభువు వారు చెప్పిన ఆజ్ఞ కనుక దాన్ని మనం జరిగిస్తూ ఉన్నాం. ఈ సంస్కారపు ఆరాధన మనం అందరం కూడా జరిగించేటప్పుడు దానిని గురించినటువంటి పరిపూర్ణ అవగాహన కలిగి మనం జరిగించాలి. ప్రభు సంస్కారపు ఆరాధన, ప్రభు సంస్కారము యూకరిస్ట్ అనే దాని గురించి లూథరన్ సిద్ధాంతాల్లో కృపా సాధనాల్లో ఒకటిగా మనం గమనిస్తాం. కృపా సాధనాలు అంటే కృపను, దేవుని యొద్ద నుండి కృపను మనకు అందించుటకు సాధనాలుగా ఉండేవి రెండు. ఒకటి దేవుని వాక్యము, రెండు సంస్కారములు. సంస్కారములలో మరలా రెండు, ఒకటి పరిశుద్ధ బాప్తిస్మము, రెండు పరిశుద్ధ ప్రభురాత్రి భోజన సంస్కారం. ఈ రెండు కూడా అంటే మూడు విషయాల గురించి మనం ధ్యానం చేసాం. ఈ మూడు కూడా క్రీస్తు ప్రభు యొక్క దేవుని యొక్క కృపకు సాధనాలుగా ఉన్నాయి అని మనం ధ్యానం చేస్తూ ఉంటాం. ఈరోజు లూథర్ స్మాల్ కెటిసిజం, చిన్న ప్రశ్నోత్తరి, ఒక ప్రశ్నకు ఇచ్చే ఉత్తరం అనేటువంటి అధ్యయనం లూథర్ గారి ద్వారా ఇవ్వబడిన ఈ మాటలను, యేసుక్రీస్తు ప్రభువుల వారు ఇచ్చినటువంటి ఆజ్ఞను, ఈ లోక సంబంధమైన సంఘాల యొక్క అభిప్రాయాల మేళవింపును మనము ఆలోచన చేస్తూ ప్రభు సంస్కారపు ఆరాధనను మనము ఎలా చూస్తున్నాము, ఎలా చూడమని బైబిల్ చెప్తుంది, దాని వలన వచ్చిన ప్రయోజనాలేంటి అనే విషయాలను గురించి మనం ఆలోచన చేద్దాం. ఇప్పటికే ఆయా సంఘాలు ఏ విధంగా ఆలోచిస్తున్నాయో మనం గమనించాం. లూథర్ చిన్న ప్రశ్నోత్తరి ప్రభు సంస్కారపు ఆరాధన గురించి ఏమని చెబుతుంది అని మనం ఆలోచన చేస్తే, ప్రభు సంస్కారము యూకరిస్ట్ అనేది ప్రభు శరీర రక్తములుగా భావించి స్వీకరించు నియమములో అని సువార్తలలో స్పష్టంగా చెప్పబడిందనే సంగతిను ఒక ఉత్తరంగా, ఒక జవాబుగా ఇస్తా ఉంది. అసలు ఎందుకు చెయ్యాలి? ప్రభు యొక్క జ్ఞాపకార్థం దీన్ని చేయాలి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదకొండు ఇరవై నాలుగు ఇరవై ఐదు, లూకా ఇరవై రెండు పంతొమ్మిది.
ఆయన మరణాన్ని ప్రచురము చేయు నిమిత్తము దీన్ని మనం చేయాలి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదకొండో అధ్యాయం ఇరవై ఆరవ వచనం. ప్రియులారా, ఆయన మనల్ని జ్ఞాపకార్థంగా చేయమన్నాడు. అంటే జ్ఞాపకార్థము ప్రభు శరీరము రక్తాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన శరీరము ఏ విధంగా నలగొట్టబడింది, మన పాపముల నిమిత్తమై ఆయన రక్తమును ఎలా కార్చాడో జ్ఞాపకం చేసుకుంటూ ప్రభు బల్లను మనం స్వీకరించాలి. ప్రభు బల్లను స్వీకరించుటకు బేసిక్ రూల్ బాప్తీసం తీసుకుని సమాధాన ప్రకారంగా సమాధానంతో బలలో మనం ప్రవేశించాలి అనే విషయాన్ని మనం అందరం గమనిస్తాం. అయితే దీనిలో మనకు కలిగే ఘనమైనటువంటి ఒక మేలు ఏంటి అని మనం ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు దీనిని గురించి ధ్యానం చేయటానికి ఘనమైనటువంటి ఆశీర్వాదాలు, మేలులు ఏమై ఉన్నాయి అని చెప్పడానికి ముందుగా దీనికి పాత్రుడెవడు అనేదాన్ని మనం ఆలోచన చేయాలి. ప్రభు సంస్కారపు ఆరాధనకు వెళ్ళటానికి మనల్ని మనం ఎలా సిద్ధపరచుకోవాలి? ప్రతి ఆరాధన క్రమంలో ప్రభు సంస్కారపు ఆరాధనకు సమాధానము లేకపోతే పాప పరిహారం చెల్లించుటకు పశ్చాత్తాపం కలిగినటువంటి పాప పశ్చాత్తాప ఆరాధన అనేది మనం జరిగిస్తాం. కాబట్టి దీనిని బట్టి మనం ఆలోచన చేయాల్సిందంటే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదకొండు ఇరవై ఎనిమిది ప్రకారంగా మనల్ని మనము పరీక్షించుకొనుచు సరిచేసుకొనుచు సరిచేసుకుని ఈ బలలో పాల్గొనాలి. అంటే ప్రభు పరిశుద్ధ బల్లారాధనలో మనం పాల్గొనాలి. రెండవది, మన జీవితంలో అయోగ్యంగా దీన్ని ఏమాత్రం కూడా మనము చేయకూడదు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదకొండు ఇరవై ఏడులో చెప్తున్నాడు. మూడోది, కక్షలు ఏమీ లేకుండా మనము కూడుకోవాలి అని కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదకొండు అధ్యాయం పద్దెనిమిది ఇరవై వచనాల్లో చెప్తారు. అంటే సమాధానంగా మనము దీనిని చేయవలెను. నాలుగోది, మన ఆది క్రైస్తవ సంఘం చూపిన మాదిరి. అపోస్తుల కార్యాల గ్రంథం రెండో అధ్యాయం నలభై ఏడవ వచనంలో ఆనందముతో, నిష్కపటముతో, పూర్ణ హృదయముతో దీన్ని మనము స్వీకరించాలి. వారు అలా చేశారు, మనము కూడా అదే రీతిలో దీన్ని జరిగించాలి అనే విషయాన్ని మనం గమనించాలి. తర్వాత ఐదవది, యోహాను సువార్త ఆరవ అధ్యాయం అరవై నాలుగవ వచనం ప్రకారంగా నా దోష శిక్ష పరిహ శిక్ష పరిహరింపబడుతుంది అని నమ్మి మనము దీనిని ఆచరించాలి. ప్రభు యందు పరిపూర్ణమైన నమ్మకాన్ని కలిగి మనం చెయ్యాలి. నమ్మకుండా ఏదో దేవుడి దగ్గరికి ఆహారం తినడానికి వస్తున్నట్లుగా బల్లారాధనకి మనము రాకూడదు. ఏదో ఇది తింటే స్వస్థత కలుగుతుందని, ఇది తింటే మనకి ఏదో జరుగుతుందనేటువంటి నమ్మకము లోకానుసారమైనటువంటి విషయాలతో చాలామంది వెళ్తారు. అలాగున ప్రభు సంస్కారపు ఆరాధన మనము ఆచరించకూడదు.
ఇలాంటి గొప్ప లక్షణాలు మనం కలిగి మనం ముందుకు వెళ్ళాలి. మత్తయి సువార్త ఇరవై ఆరు ఇరవై ఆరులో ప్రభు చాలా స్పష్టంగా ఆయన జ్ఞాపకార్థం చేయమని దీన్ని చెప్పాడు. ఆయన జ్ఞాపకార్థము మనం చేయటానికి ఆయన లూకా సువార్తలో కూడా ఈ విషయాన్ని ప్రస్తావిస్తూ ఆయన చెప్పడం మనం చూస్తాం. లూకా సువార్త ఇరవై రెండు అధ్యాయం పంతొమ్మిదవ వచనం. ప్రభు బల్లారాధన గురించినటువంటి సందర్భాలలో లూకా సువార్త ఇరవై రెండు పంతొమ్మిదిలో చాలా స్పష్టంగా దేవుని వాక్యము మనతో మాట్లాడుతూ ఉంది. అక్కడ కనుక మనం గమనించినట్లయితే చూడండి, ప్రభు చెప్తున్నటువంటి మాటలను మనం క్రిందకి చదివినప్పుడు పంతొమ్మిదవ వచనం వరకు మనం చూస్తే, ఆ పిమ్మట ఆయన ఒక రొట్టె పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దాన్ని విరచి వారికిచ్చి, ఇది మీ కొరకు ఇయ్యబడుచున్నది నా శరీరం, నన్ను జ్ఞాపకం చేసుకున్నటకు దీన్ని చేయుడని చెప్పాను. ఇక్కడ జ్ఞాపకం చేసుకోమని చెప్తా ఉన్నాడు. ఇలాగ మనం జరిగించినప్పుడు మన జీవితంలో ఎన్నో ఆశీర్వాదకరమైనటువంటి పరిస్థితులు గుండా మనం ప్రయాణం చేయగలుగుతాం. దేవుని యొక్క సన్నిధిలో మనమందరం కూడా గొప్ప ఆశీర్వాదాలను పొందుకుంటాం ప్రియులారా. కనుక మనము దేవుడు మన దోషములను క్షమిస్తున్నాడు, మన పాపములను క్షమించే దేవుడు ఆయన అనే విషయాన్ని మనము జ్ఞాపకం పెట్టుకుని మనం ఆయన యొద్దకు వచ్చేవారంగా ఉండాలి. క్రీస్తు ప్రభువు మనకు పాప క్షమాపణ ఇచ్చే దేవుడు. మొట్టమొదటి దీవెన. ప్రభు బలలో మనం పాల్గొనేటప్పుడు దేవుడిచ్చే మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయం నేటి సువార్త పాఠ్య భాగంలో ఇరవై ఎనిమిదవ వచనాన్ని మనం గమనం చేస్తూ ఉన్నప్పుడు ఇరవై ఎనిమిదవ వచనంలో ఈ విధంగా రాయబడ్డది చూడండి. ఇది నా రక్తము, అనగా పాప క్షమాపణ నిమిత్తము అనేకుల కొరకు చిందింపబడుచున్న నిబంధన రక్తము, క్రొత్త నిబంధన రక్తం. పాప క్షమాపణ మనకి కలుగుతుంది దీంట్లోకి వెళితే. అయితే ఇక్కడ ఒక కాంట్రవర్సీ మనం గమనించినట్లయితే, అయోగ్యంగా చేసుకోకూడదని కొరింథీ మొదటి పత్రిక పదకొండు ఇరవై ఏడులో ప్రభు పౌలు చెప్పినప్పుడు యోగ్యముగా ఎంచాలి, అయోగ్యంగా తీసుకుంటే చాలామంది చనిపోయారు, నిద్రించారు, జబ్బులు కూడా వచ్చినాయి అని అక్కడ పౌలు చెప్తా ఉన్నాడు. దీనిని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే పాప క్షమాపణ కలుగుతుంది, దీనివలన నీకు పాప క్షమాపణ కలుగుతుంది. అయితే పాపములు క్షమించబడి సమాధానపరచబడి పాప ప్రాయశ్చిత్తం పొందుకుని ప్రభు బలతో సమాధానంగా ఉన్నటువంటి నీవు తిరిగి సమాధానంతో దేవుని యొద్ద నువ్వు ఉండాలే తప్ప తిరిగి మరలా పాపములో మనము మునిగి తెలిసి తెలిసి పాపములు చేస్తూ ప్రభు బలలో పాల్గొనడం అనేది చాలా పెద్ద అపచారముగా లేక అది పెద్ద పాపముగా ఎంచిన పౌలు ఆయన చెబుతున్నాడు.
ఈ సందర్భాన్ని మనం ఇక్కడ ఆలోచన చేయాలి. ప్రియులారా, ప్రభు సంస్కారపు ఆరాధనలో మనం పాల్గొన్నప్పుడు దేవుడిచ్చే క్షమాపణను మనం పొందుకొని దాని ప్రకారంగా ప్రభువుని పూర్తిగా ఎరిగిన వారంగా ఉండాలి. అదే పాత నిబంధన పాఠ్యభాగము యిర్మీయా గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము, మీరు ఆ పాఠ్యభాగంలో ఉన్న మూడు వచనాలు ముప్పై ఒకటి నుండి ముప్పై నాలుగు వరకు మనం గమనించినట్లయితే ముప్పై నాలుగులో నేను వారికి దేవుడయ్యుందును, వారు నాకు జనులయ్యుందురు, వారు మరి ఎన్నడను యెహోవాను గూర్చి బోధనొందుదము అని తమ పొరుగువారికిని తమ సహోదరులకును ఉపదేశము చేయరు. నేను వారి దోషములను క్షమించి వారి పాపములను ఇక ఎన్నడను జ్ఞాపకము చేసుకొనను. దేవుడు మన పాపాలు క్షమించినప్పుడు ఇక ఎన్నడూ కూడా ఆ పాపాలను జ్ఞాపకం చేసుకోడు. కనుక అల్పులేమి ఘనులేమి అందరూ అందరూ నన్ను ఎరుగుదురు. ప్రభుని ఎరిగిన వానిగా ఉన్న నీవు పాప క్షమాపణ పొంది దేవుడు మరలా పాపమును జ్ఞాపకం చేసుకున్నప్పుడు నీవు ఎందుకు మరలా మరలా అదే పాపాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఆ పాపములో మునిగి దేవుణ్ణి ఎరగని వానిగా మారతావు? దేవుణ్ణి ఎరిగిన వానిగా మనం ఉండాలి. ప్రియులారా, పాప క్షమాపణ నీకు ప్రభు బల్ల ఆరాధనలో నీకు కలుగుతుంది. రెండవది మనం గమనించినప్పుడు ప్రభు రక్షణను నీకు అనుగ్రహించేవానిగా ఆయన ఉన్నాడు. అపోస్తుల కార్యాల గ్రంథము రెండవ అధ్యాయము నలభై ఏడవ వచనాన్ని మనం గమనించినప్పుడు చూడండి, అపోస్తుల కార్యాల గ్రంథము రెండవ అధ్యాయము నలభై ఏడవ వచనం ఈ విధంగా వ్రాయబడి ఉన్నది. ఆనందముతోనూ నిష్కపటమైన హృదయముతోనూ ఆహారము పుచ్చుకొనుచుండిరి, మరియు ప్రభువు రక్షణ పొందుచున్న వారిని అనుదినము వారితో చేర్చుచుండెను. ఎవరైతే ఈ ప్రభు బల్ల ఆరాధనలో పాల్గొంటూ ఉన్నారో వారందరూ కూడా రక్షణ పొంది దేవునిలో చేర్చబడిన వారిగా, ప్రభు సంఘంలో చేర్చబడిన వారిగా ఉన్నారు అని ఇక్కడ మనకి చివరి వచనంగా కనబడతా ఉంది. ప్రియ సంఘమా, బాప్తీసం పొందినటువంటి నీవు ప్రభు బల్లలో పాల్గొని దేవునిలో సహవాసంలో ఉండడము అనేది రక్షణకు సాదృశ్యంగా కనబడుతుంది. అంటే రక్షణ ప్రణాళికలో అది పరిపూర్ణతకు మనకి తుది మెట్టుగా మనకు కనబడుతుంది. ఈ రక్షణ నువ్వు పొందుకోవడానికి కారణముగా, దాని పరిపూర్ణతకు కారణం ప్రభు సంస్కారపు ఆరాధన, హోలీ యూకరిస్ట్. దీనిలో మనం పాల్గొనడం ద్వారా పాప క్షమాపణ పొందుతాం, రక్షణ పరిపూర్ణము అవుతుంది. అంతే మాత్రమే కాదు, నిత్య జీవాన్ని మనము సంపాదించుకుంటున్నాం. చిర జీవాహారము మనకి చిరంజీవిగా, అనగా నిత్యము జీవించే రీతిలో మనలను ఆశీర్వదిస్తుంది. అదే యోహాను సువార్త ఆరు యాభై నాలుగులో మనం చూస్తే యేసు ప్రభు వారే స్వయంగా చెప్పినటువంటి మాట, యోహాను సువార్త ఆరవ అధ్యాయము యాభై నాలుగు, నా శరీరము తిని నా రక్తము త్రాగువాడే నిత్య జీవము గలవాడు, అంత్యదినమున నేను వానిని లేపుతును. చూసారా, నిత్య జీవాన్ని అనుగ్రహించేవాడు. మనకి మనల్ని చిరజీవముతో నిత్యము జీవింపజేసే ఆహారం ఏమయ్యా ఉందంటే చిరజీవాహారము, అదే Eternal Bread, యేసుక్రీస్తు వారి శరీర రక్తము. దాన్ని తినటము అని అంటే ప్రభు చాలా సాదృశ్యంగా ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. శరీరము రక్తము, క్రీస్తు శరీరము ఆయన చూపించిన శ్రమను, రక్తము త్యాగము రెండిటి కలయిక ప్రతి క్రైస్తవుడు కలిగి ముందుకు వెళ్ళాలి. ఆయన వలె శ్రమ పొందాలి, ఆయన వలె ప్రజల కొరకు త్యాగం చేసేటువంటి విశ్వాసులుగా త్యాగపూరితమైనటువంటి జీవన విధానాన్ని కలిగి మనం ముందుకు కొనసాగింపబడాలి. అప్పుడు నీకు నిత్య జీవము కలుగుతుంది. మీ పితరులు మన్నా తిని చనిపోయారు, అయితే పరలోకపు మన్నా అయిన క్రీస్తు అనబడిన నన్ను మీరు స్వీకరించినప్పుడు మీకు నిత్య జీవము అనుగ్రహింపబడుతుందని ప్రభు చాలా స్పష్టంగా యోహాను సువార్త ఆరో అధ్యాయము నలభై ఏడు నుండి యాభై వచ్చిన భాగాలలో యాభై ఒకటి వరకు మనం గమనిస్తే అక్కడ ఆయన చెబుతూ ఉంటాడు. ఇదిగో దీనిని తినువాడు చావకున్నట్లు పరలోకం నుండి దిగి వచ్చిన ఆహారము ఇదే. ప్రభువే నేనే జీవాహారమును. ఆయనే జీవాహారమై ఉండగా ఆ జీవము కలిగినటువంటి ఆ రొట్టె, ప్రభు సంస్కారపు ఆరాధనలు ఇచ్చేటువంటి ద్రాక్షారసము రెండు క్రీస్తు శరీర రక్తాలను జ్ఞాపకం చేసుకుంటూ ఆయన వలె జీవించమని మనలను ప్రోత్సహిస్తున్నాయి, ఆధ్యాత్మికము ఆధ్యాత్మికంగా మనలను బలపరుస్తున్నాయి. ప్రియులారా, మరి ఆ రీతిగా మనం జీవించాలంటే దేవుని సన్నిధిలో మనల్ని మనము సిద్ధపరుచుకునే వారంగా ఉండాలి. మనల్ని మనము ప్రభు కొరకు జీవించే వారంగా ఉండటానికి ప్రభు సన్నిధిలో మనము బలపరచబడిన వారంగా ఉండాలి. దానికి మనము సహనముతో ప్రభుని మనం ఎదుర్కోవాలి, ఆయన్ని నమ్ముకోవాలి, ఆయన కొరకు జీవించాలి. అదే విషయాన్ని కీర్తనకారుడు నలభైవ సంకీర్తనలో చెప్తా ఉన్నాడు. మొదటి చరణంలో యెహోవా కొరకు నేను సహనముతో కనిపెట్టుకొంటిని. నాలుగో చరణంలో యెహోవాను నమ్ముకొనువాడు ధన్యుడు అని చెప్తా ఉన్నాడు. మనము ప్రభు కొరకు ఆయన సత్యమును రక్షణను వెల్లడి చేసి ఉన్నానని చెప్తా ఉన్నాడు. ప్రియులారా, పదిహేడవ వచనములో నేను శ్రమల పాల పాల శ్రమల పాలై దీనుడనైతిని, ప్రభువు నన్ను తలంచుకొనుచున్నాడు, నాకు సహాయము నీవే, నా రక్షణకర్తవు నీవే, నా దేవా ఆలస్యం చేయకుము. శ్రమలలో ఉన్నటువంటి వాడు దేవుని వైపుకు ఆధారపడి దేవుని మీద దేవుని మీద పరిపూర్ణమైన విశ్వాసం నుంచి జీవించినటువంటి భక్తునిగా దావీదును మనం చూస్తూ ఉన్నాం. ప్రభు శరీరము రక్తము అనగా క్రీస్తు శరీరము ఎంతగా నలగొట్టబడిందో ఆయన రక్తము చిందించడం ద్వారా ప్రభు యేసు రక్తము మనల్ని ప్రతి పాపముల నుండి పవిత్రులుగా చేయనని యోహాను తన పత్రికలో చెప్తున్నాడు. అలాగే క్రీస్తు రక్తము పవిత్రులుగా చేయటానికి క్రీస్తు రక్తము త్యాగానికి సాదృశ్యంగా కనబడుతున్నప్పుడు మనము క్రీస్తు కొరకు అలాంటి శ్రమ త్యాగము చేయగలగాలి. మరి మన జీవితంలో అలాంటి రక్షణ కలిగి మనం ముందుకు వెళ్ళగలుగుతున్నామా? దేవుడు మనల్ని చాలా స్పష్టంగా ఆహ్వానిస్తా ఉన్నాడు. ప్రియ విశ్వాసులారా, పద్దెనిమిది వందల యాభై ఏడవ సంవత్సరం అక్టోబర్ మూడవ తారీఖున నర్సరావుపేట గుంటూరు జిల్లాలో గుంటూరు ప్రాంతంలో జన్మించినటువంటి ఒక ఆయన ప్రభు కొరకు చాలా ఉన్నతమైనటువంటి పరిచర్య చేయటానికి ఆయన పూనుకున్నాడు. ఆయన వెళుతూ వెళుతూ దేవుని కొరకు పరిచర్య చేయటానికి ప్రభు యొక్క పరిచర్యలో అద్భుతమైనటువంటి సేవను ఆయన జరిగించటానికి ప్రభు ఆయన్ని వాడుకున్న విధానాన్ని మనం గమనించాలి. పద్దెనిమిది వందల యాభై ఏడులో పద్దెనిమిది వందల యాభై ఏడులో జన్మించినటువంటి ఆయన తన జీవితంలో పంతొమ్మిది వందల ఐదవ సంవత్సరంలో ఆర్డినేషన్ అనేది ఆయన తీసుకున్నారు. డాక్టర్ అబర్లీ దగ్గర ఆయన వేదాంత విద్యను అభ్యసించాడు. వివాహం చేసుకున్నాడు. హన్నా అనేటువంటి ఆమెను వివాహం చేసుకున్నాడు. వారి తల్లిదండ్రులు బాప్తిసం తీసుకున్నారు. ఆదమ్మ స్వామి అనబడినటువంటి వారిద్దరూ బాప్తిసం అనంతరం అన్నమ్మ సమూయేలుగా మార్చబడ్డారు. ప్రభు కొరకు అనేకమైనటువంటి కీర్తనలు రాసి పంతొమ్మిది వందల ఇరవై ఆరులో జూలై పదో తారీఖున ప్రభు సన్నిధికి చేరారు. ఆయనే మురారి దావీదు గారు. రెండు వందల డెబ్బై తొమ్మిదవ కీర్తన ప్రభు సంస్కారపు ఆరాధన ఆచి ఆచరించడం ద్వారా కలిగే ఆశీర్వాదాలను గురించి అక్కడ పాట పాట రూపాన్ని ఆయన రాస్తాడు. దేవా దీవించుమిప్పుడు దీన జనాలి అనేటువంటి ఆ కీర్తన ఎంతో అద్భుతమైనటువంటి కీర్తన. ప్రభు సంస్కారపు ఆరాధనకు మనం పాడేటువంటి కీర్తన మురారి దావీదు గారు. ఆయన ప్రభు కొరకు తన జీవితాన్ని సమర్పించుకొని క్రీస్తు కొరకు అనేకమైనటువంటి ప్రాంతాలు తిరిగి పరిశుద్ధమైనటువంటి సేవకునిగా తన జీవితాన్ని ముగించాడు. ఈరోజు నీవు నేను మనమందరం ప్రభు బల్లను చిరజీవాహారంగా తీసుకుంటున్నాం. అలా తీసుకుంటున్న నీవు క్రీస్తు శరీరము రక్తము రెండు జ్ఞాపకార్థంగా మనం తీసుకోవాలి. అంటే ఆయన శరీరము ఎలా నలగొట్టబడింది, రక్తం ఎంతగా త్యాగానికి గుర్తుగా ఉందో దాన్ని ఆలోచన చేస్తూ దానిని మనము మన యొక్క సంఘాలలో, మన కుటుంబంలో, మన సమాజంలో మనం క్రీస్తు ప్రేమను ప్రజ్వలింపచేసేవానిగా మనం ఉండాలి. అలా మురారి దావీదు గారు ఉన్నారు, అపోస్తుడైన పౌలు ఉన్నాడు. మరి నీవు ఉంటున్నావా? అలా ఉన్నట్లయితే నిత్య జీవాన్ని నీవు పొందుకుంటావు. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తిమంతుడా, గొప్ప దేవ, నీ బిడ్డలను ఆశీర్వదించండి. చిరజీవ హారాన్ని తింటున్న మేము, క్రీస్తు శరీర రక్తాలు పాలిభాగస్తులవుతున్న మేము మేము అలే సువార్త రూపంలో ఇతరులకు ప్రకటించేటువంటి గొప్ప విశ్వాసము, నిరీక్షణ, నెమ్మది మాకు దయచేయండి. బిడ్డలను ఆశీర్వదించండి, దీవించండి. యేసు నామమున ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మీకు తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్.